హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ షాక్ అండి. ఫిబ్రవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్లపై ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఆ షాకింగ్ విషయం ఏంటంటే, ఫిబ్రవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్లు అయితే చాలా మందికి రద్దు చేస్తున్నారు. సో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్ అన్నమాట. ఫిబ్రవరి నెలలో చాలా మందికి పెన్షన్ అనేది రద్దు చేస్తున్నారు. అలాగే మరి కొంతమందికి పెన్షన్ అనేది పూర్తిగా రిమూవ్ చేస్తున్నారు. సో ఎవరికి రిమూవ్ చేస్తున్నారు, ఎవరికి రద్దు చేస్తున్నారు, దీని గురించి తెలుసుకుందాము. దీనితో పాటుగా స్కూల్లో చదివే పిల్లలు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకి కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. అలాగే అందరూ కూడా తప్పకుండా 1వ తారీఖునే పెన్షన్ అయితే తీసుకోవాలి. ఈ వీడియోలో దీని గురించి క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తానండి. అసలు ఎందుకు 1వ తారీఖునే తీసుకోవాలి, 2వ తేదీ ఇస్తారా ఇవ్వరా, దీని గురించి మొత్తం అసలు ఈ షాకింగ్ విషయాలు ఏంటి, పూర్తి వివరాలు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పుడైతే మనము పెన్షన్కి సంబంధించి ఒక్కొక్క అప్డేట్ అనేది మనమైతే ర్యాండమ్గా తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి 1వ తారీఖున మనకైతే పెన్షన్ అయితే ఇస్తారని చెప్పాను కదా. సో 1వ తారీఖున ఎవరికైనా ముఖ్యంగా అవసరం అనేది ఉంటుందో ఖచ్చితంగా 1వ తారీఖున పెన్షన్ అనేది తీసేసుకోండి. పర్వాలేదు 2వ తారీఖు కూడా తీసుకోవచ్చు అనుకునే వాళ్ళకి మనకైతే 2వ తారీఖున ఆదివారం అయితే వస్తుంది. అందుకే ఆ రోజు మనకు హాలిడే కాబట్టి సో అందుకని చెప్పి పెన్షన్ అనేది ఇవ్వరు. సో 99% అందరూ కూడా 1వ తారీఖున పెన్షన్ అనేది తీసుకోండి. 1వ తారీఖే ఇస్తారా, 2వ తారీఖు ఇవ్వరా, 3వ తారీఖు ఇవ్వరా అని అయితే మనకు 2వ తారీఖున హాలిడే వస్తుంది కాబట్టి 3వ తారీఖున ఎవరైనా ఉంటే ఇస్తారు. అయితే మాకు చాలా అర్జెంటు ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు 1వ తారీఖున తీసేసుకోండి. ఇదన్నమాట ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి. అలాగే స్కూల్లో చదువుకుంటూ 10th class లోపల చదువుతూ ఎవరైతే దివ్యాంగులు, వికలాంగులు అంటే హాస్టల్లో చదివే వాళ్ళు ఉంటారు కదా, దివ్యాంగులు కావచ్చు వికలాంగులు కావచ్చు, సో వీళ్ళకి పెన్షన్ అనేది ఇస్తూ ఉంటారు కదా. 10th class చదివే వాళ్ళకి అకౌంట్ అనేది ఉండదు. అలాంటప్పుడు ఇప్పుడైతే మనకు కొత్తగా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయితే చేస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది కదా. అయితే మీకు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాలి అంటే మీ తల్లిదండ్రులతో జాయింట్ అకౌంట్ అనేది పెట్టుకోండి. అంటే ముఖ్యంగా తల్లితో పెట్టుకోండి. ఆ జాయింట్ తల్లి లేకపోయినా పర్వాలేదు, తండ్రితో అయినా సరే జాయింట్ అకౌంట్ అనేది పెట్టుకోండి. ఆ జాయింట్ అకౌంట్ మీ సచివాలయంలో కనుక ఇస్తే సో మీకు ఆ జాయింట్ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఎవరైతే ఊరికి దూరంగా హాస్టల్లో అలా చదువుకుంటున్న దివ్యాంగులు అన్నమాట, వికలాంగులు, దివ్యాంగులు అయితే కొంతమందికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, ఉంటే నో ప్రాబ్లం. ఒకవేళ లేని వాళ్ళ పరిస్థితి అయితే సో మీ అమ్మా నాన్నతో మీరు జాయింట్ అకౌంట్ అనేది తీసి పెట్టుకుంటే దాని ద్వారా కూడా మీకు పెన్షన్ అనేది ఇస్తారు. సో ఇదన్నమాట పెన్షన్ పంపిణీకి సంబంధించి. అలాగే నేను మొన్న వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను. ఏంటంటే ఎవరైనా సరే మీ అడ్రస్సు ఒక దగ్గరుండి ఇంకొక అడ్రస్లో మీరు పెన్షన్ అనేది తీసుకున్నట్లయితే దానికి సంబంధించి బదిలీ అనేది మీ సచివాలయంలో పెట్టుకుంటే మీరు ఉన్న అడ్రస్కి ఇక మీదట మీకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. తర్వాత ఇప్పుడు ఎవరికి పెన్షన్ రద్దు చేస్తున్నారు, ఎవరికి పెన్షన్ రిమూవ్ చేస్తున్నారు దాని గురించి మాట్లాడుకుందాము. రిమూవ్ ఎవరికి చేస్తున్నారు అని అంటే ఎవరైతే 3 నెలల వరకు పెన్షన్ అనేది తీసుకోకుంటూ ఉన్నారో, 3 నెలల నుంచి ఎవరైతే తీసుకోలేదో ఈ నెలలో ఖచ్చితంగా తీసుకోండి, మూడో నెలలో. ఎందుకంటే 3 నెలలు కనుక పెన్షన్ అనేది తీసుకోకపోతే ప్రభుత్వం మనకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు 3 నెలల వరకు మీరు తీసుకోకపోయినా సరే 3 నెలల పెన్షన్ అనేది ఒకేసారి అయితే ఇస్తామనేది చెప్పింది కదా. అది కూడా మనకు ఏదైనా ఇబ్బంది అయితేనే ఆల్మోస్ట్ అందరూ తీసుకుంటారు. కాకపోతే ఏదైనా ఇబ్బంది అయ్యి ఊరికి దూరంగా ఉండి రాలేని పరిస్థితిలో మాత్రం చాలామంది ఆపేస్తారనమాట. అలాంటప్పుడు మనకు 3 నెలల వరకే గడువు అయితే ఇచ్చింది. ఎవరైతే 3 నెలలు కూడా తీసుకోలేదో అట్లాంటి వాళ్ళకి పెన్షన్ అనేది పర్మనెంట్గా రిమూవ్ చేసేస్తారు. రిమూవ్ చేసిన తర్వాత మీరు మళ్ళీ సచివాలయంకి వెళ్ళి అప్లై అనేది చేసుకోవాలి. అప్లై చేసుకోవాలంటే మనకు నచ్చినప్పుడు, మనకు ఇష్టం వచ్చినప్పుడు చేసుకోవడానికి కుదరదు కదా. సో ఆ అప్డేట్ అనేది దానికి సంబంధించి సైట్ అనేది ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు మాత్రమే మనం చేసుకోగలం. సో చాలామంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కదా, సో వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చేసుకోలేదన్నమాట. ఆ సైట్ అనేది ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు మాత్రమే మనం చేసుకోగలం. కాబట్టి ఈ విషయంలో బీ కేర్ఫుల్గా ఉండండి. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే 3 నెలల లోపల ఖచ్చితంగా ఎక్కడున్నా తీసేసుకోండి. 4వ నెల పెట్టింది అంటే మీకు పర్మనెంట్గా రిమూవ్ చేస్తారు. ఆ తర్వాత మీరు సచివాలయాల చుట్టూ కూడా తిరుక్కుంటూ ఉండాలి. ఎప్పుడు అప్డేట్ వస్తుందో అప్పుడే మీరు అప్లై అయితే చేసుకోవాలి. ఇదన్నమాట వీళ్ళ సంగతి. మరి ఎవరికి రద్దు చేస్తున్నారు అంటే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. దివ్యాంగులకు, వికలాంగులకు ముఖ్యంగా కూడా పెన్షన్ వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయి. ఈ పెన్షన్ వెరిఫికేషన్లో ఎవరిదైతే ప్రూఫ్ లేకుండా దొంగ సర్టిఫికేట్లు అని చెప్పేసి సో ఎవరి మీద అయితే డౌట్ అనేది వస్తుందో వాళ్ళకి ఫిబ్రవరి నెలలో పెన్షన్ అనేది ఇవ్వడం లేదు, ఆపేస్తున్నారు. అయితే రిమూవ్ చేయరు. ఎందుకంటే మీరు స్వచ్ఛమైన సర్టిఫికేటు, ఒరిజినల్ సర్టిఫికేటు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి ఫేక్ లేకుండా తీసుకొస్తే అప్పుడు మీకు ఆ పెన్షను, నెక్స్ట్ మంత్ పెన్షను రెండు కూడా ఒకేసారి అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అయితే మిమ్మల్ని అయితే పూర్తిగా రద్దు చేయరు, కానీ క్లారిటీ అనేది రావాలి. మీరు జెన్యూనా ఫేకా, నిజమా అబద్ధమా, దొంగ సర్టిఫికేట్లా అబద్ధపు సర్టిఫికేట్లా అనేది ప్రభుత్వం క్లారిటీ ఇచ్చిన తర్వాత మీది ఫేక్ సర్టిఫికేట్ అయితే పర్మనెంట్గా మీ పెన్షన్ అనేది రిమూవ్ చేస్తారు. ఒకవేళ మీకు పర్మనెంట్గా రిమూవ్ చేస్తారు అయితే దాన్ని ఈజీగా అలా రిమూవ్ చేసిరండి. ఎందుకంటే మిమ్మల్ని గురించి సెర్చ్లు చేస్తారన్నమాట, వెరిఫికేషన్ చేస్తారు. మీకు డాక్టర్ దగ్గరనైనా పిలిపిస్తారు, మీ ఇంటికైనా డాక్టర్ని పిలిపిస్తారు. పిలిపించి ఆ వెరిఫికేషన్లో సో మీది ఒరిజినలా ఫేక్ అనేది చూసి మిమ్మల్ని రిమూవ్ చేస్తారే కానీ అంత ధైర్యంగా అయితే రిమూవ్ చేయరు. కాకపోతే పెన్షన్ అనేది ఫిబ్రవరి నెలలో ఆపుతున్నారు. ఎవరి మీద అయితే డౌట్ అయితే ఉందో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది ఆపేస్తున్నారు. మిగతా వాళ్ళకందరికీ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి తిరకాసు లేకుండా ఇంకా మిగతా వాళ్ళకందరికీ కూడా పెన్షన్ అనేది వస్తుందన్నమాట. అయితే మీ దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేదనుకుంటే మీ దగ్గర ఉన్న ఒరిజినల్ సర్టిఫికేటు, ముఖ్యంగా కూడా మనకైతే 40% కంటే కూడా ఎక్కువగా సదరన్ సర్టిఫికేట్లో ఉండాలి. అంతకన్నా కూడా తక్కువ కనుక ఉన్నట్లయితే మాత్రము సో పెన్షన్ అనేది మనకైతే ఫిబ్రవరి నెలలో రాదు. ఆ తర్వాత మీరు ప్రూవ్ చేసుకుంటే మాత్రం కంటిన్యూ చేస్తారు. ఒకవేళ దాన్ని ప్రూవ్ చేసుకోకుండా అంతటితో మీరు కనుక ఆపేసినట్లయితే అంతటితో రద్దు చేసేస్తారు, పెన్షన్ అనేది మీకు తీసేస్తారు పర్మనెంట్గా. సో ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఫిబ్రవరి నెలలో పెన్షన్కి సంబంధించి మనకు కొత్తగా వచ్చిన అప్డేట్స్ అన్నమాట ఇవి. ఇంకా ఈ వీడియో పట్ల ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.